ప్రేమ స్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు విశుద్ధ చక్ర మార్గదర్శక ధ్యానానికి మీకు స్వాగతం పలుకుతున్నాను. చక్కని స్థిరమైన సుఖమైన ఆసనములో కూర్చొని ధ్యాన సాధన ప్రారంభిస్తున్నాము. వ్రేళ్ళల్లో వ్రేలు పెట్టుకొని కాళ్ళు క్రాస్ చేసుకుని చక్కని చిరునవ్వుతో రెండు కళ్ళు హాయిగా మూసుకుంటున్నారు. ఒక దీర్ఘమైన శ్వాసని లోపలికి తీసుకొని నెమ్మదిగా శ్వాసని బయటికి విడిచిపెడుతున్నారు. అలానే శ్రద్ధగా మీ శ్వాసపైన అవగాహనను కొనసాగించండి. ఈ చక్ర ధ్యానంలోనికి మనం ప్రవేశించే ముందు ఈ విశుద్ధ చక్రము మీద కొంత అవగాహనను తీసుకుందాం. విశుద్ధ చక్రము. విశుద్ధ చక్రము మన శరీరంలో ఐదవ ముఖ్యమైన శక్తి కేంద్రము. ఇది మన శరీరానికి ఒక శుద్ధి కేంద్రము. దీనినే సౌండ్ చక్ర are throat చక్ర అని కూడా పిలుస్తారు. మన భావాలను మన మాటల ద్వారా వ్యక్తము చేయటంలో విశుద్ధ చక్రము కీలక పాత్ర వహిస్తుంది. ఇది నిజాయితీ, సంభాషణ, సృజనాత్మక వ్యక్తీకరణ యొక్క కేంద్రం. విశుద్ధ చక్రము సమతుల్యంగా ఉన్నప్పుడు మన మాటలు స్పష్టంగా, ప్రేమతో, ధైర్యంగా, కరుణతో ఉండడాన్ని మనం గమనిస్తాము. అయితే ఇది అసమతుల్యంగా ఉన్నప్పుడు మన మనసులో ఉన్న దాన్ని చెప్పటంలో సంకోచిస్తాము. మాటల్లో స్పష్టత లోపిస్తుంది. కనుక ఈ చక్రము సమతుల్యము చేయటానికి ప్రథమంగా ఒక దీర్ఘమైన శ్వాసతో ప్రారంభించుకుంటున్నాము మన ధ్యానాన్ని. ఆపై మన దృష్టిని విశుద్ధ చక్రము వైపు మళ్లించి దాని సమతుల్యతను బలోపేతము చేయటానికి ఈ చక్రానికి సంబంధించిన మూల మంత్రశక్తిని గ్రహించి ఆపై సానుకూల ధృవీకరణలు మరియు చక్కని సంగీతముతో నిశ్శబ్ద ధ్యానము చేస్తూ ఈ విశుద్ధ చక్ర ధ్యానాన్ని ముగించుకుందాము. ఇప్పుడు మనము ధ్యానంలోనికి ఒక దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకోవటం ద్వారా ప్రవేశిస్తున్నాము. నెమ్మదిగా శ్వాసని విడిచిపెట్టండి బయటికి. శరీరం అంతా విశ్రాంతి అనుభూతి. మరి ఒకసారి దీర్ఘమైన శ్వాస లోపలికి నెమ్మదిగా శ్వాస బయటకి, విశ్రాంతి. ఇప్పుడు సహజంగా, సున్నితంగా, సుతిమెత్తగా జరుగుతున్న శ్వాసని గమనిస్తున్నారు. లోపలికి వెళ్తున్న శ్వాస, బయటికి వస్తున్న శ్వాసని శ్రద్ధగా, ప్రేమగా గమనిస్తున్నారు. లోపలికి వెళ్తున్న ప్రతి శ్వాసని, బయటికి వస్తున్న ప్రతి శ్వాసని మీరు గమనిస్తున్నారు. శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు నాసికా గోడల లోపల స్పర్శని గమనిస్తున్నారు. అలాగే శ్వాస బయటికి వచ్చినప్పుడు నాసికా ద్వారాల వద్ద స్పర్శని అనుభూతి చెందుతున్నారు. లోపలికి వెళ్తున్న శ్వాస, బయటికి వస్తున్న శ్వాస. శ్వాసని గమనించగా గమనించగా శ్వాస చిన్నదై భ్రూమధ్యాన కలిసి మనము శ్వాసతో ఒకటైపోవటాన్ని మీరు గుర్తించండి. ఎప్పుడు శ్వాసతో ఒకటైపోయారో అప్పుడు మనము ఎటువంటి ఆలోచనలు లేని స్థితికి చేరుకుంటున్నాము. ఒక శూన్య స్థితికి చేరుకుంటున్నాము. ఎరుకతో గమనిస్తున్నారు, ఆనందంగా, ప్రేమగా. ఎప్పుడు శూన్య స్థితికి చేరుకున్నారో అప్పుడు అనంతమైన విశ్వశక్తిని ఆ విశ్వము ద్వారా మీ తలపైన ఉన్న బ్రహ్మరంధ్రము గుండా శరీరములోనికి ప్రవేశించడాన్ని మీరు అనుభూతి చెందుతున్నారు. ఆ బ్రహ్మరంధ్రము ద్వారా లోపలికి ఆ శక్తి ప్రవేశాన్ని మీరు చూస్తున్నారు జ్ఞానదృష్టితో. అలానే శరీరమంతటా కూడా వ్యాపిస్తూ ఉన్న విశ్వశక్తిని అనుభూతి చెందుతున్నారు. వండర్ఫుల్ ఫ్రెండ్స్, శరీరం లోపలంతా శక్తి నిండి ఉండడాన్ని మీరు అనుభూతి చెందుతున్నారు. అలానే శరీరము బయట తల పై భాగము నుంచి కాళ్ళ వేళ్ళ చివరి దాకా శరీరమంతా విశ్రాంతిని మీరు అనుభూతి చెందుతున్నారు.
శరీరం అంతా విశ్రాంతిలో ఉంది. ఇప్పుడు ఒకసారి మరి దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా శ్వాసని విడిచిపెడుతున్నారు. మీరు శ్వాస తీసుకొని మరియు విడిచిపెట్టినప్పుడు మీ దృష్టిని మీ గొంతు చక్రము వైపు తరలనివ్వండి. మీ విశుద్ధ చక్రము వైపు దృష్టిని పెట్టండి. ఈ విశుద్ధ చక్రము మన గొంతు మధ్య భాగంలో ఉంటుంది. ఇది మన హృదయము మరియు మనసుకు మధ్య వంతెన వంటిది. మీ గొంతు దిగువన ఒక ప్రశాంతమైన నీలి రంగు కాంతిని గమనించండి. కాంతిని గమనిస్తున్నారు. ఒక నీలి రంగు కాంతిని చక్కగా గమనిస్తున్నారు, ఎరుకతో ఉన్నారు. ఈ ప్రశాంతమైన కాంతి శక్తి చక్రంగా మారటాన్ని గుర్తించండి. అది అందంగా సవ్య దిశలో తిరుగుతూ ఉండటాన్ని కూడా మీరు గమనిస్తున్నారు. ఈ చక్రము కదులుతున్నప్పుడు మీ గొంతు మధ్యలో మరియు దిగువన ఉన్న మృదువైన కంపనాలను అనుభూతి చెందండి. అనుభూతి చెందండి. ఆ మృదువైన కంపనాలతో మీ విశుద్ధ చక్రము సక్రియమవుతుంది. మీ గొంతుకు శక్తి యొక్క సానుకూల ప్రవాహాన్ని తీసుకువస్తుంది. గమనించండి. ఈ శక్తి చక్రాన్ని చక్కగా ట్యూన్ చేయటానికి కొంత సమయాన్ని కేటాయించండి మిత్రులారా. ఎంత చక్కగా గమనిస్తారో అంత చక్కగా ఆ శక్తి ప్రవాహం అక్కడ జరుగుతుంది. దాని వేగాన్ని సౌకర్యవంతమైన లయకు సర్దుబాటు చేయండి.
చాలా నెమ్మదిగా కాకుండా మరియు చాలా వేగంగా కాకుండా మధ్యస్థంగా ఉండవలెను. ఎరుకతో గమనించండి. ఈ క్రియాశీలతతో వచ్చే చురుకుదనాన్ని అనుభూతి చెందండి. మీరు ఇప్పుడు మిమ్మల్ని పూర్తిగా మరియు నమ్మకముగా వ్యక్తపరచవచ్చు. మీరు తీసుకునే ప్రతి శ్వాసతో మీ గొంతు చక్రము ఎలా విస్తరిస్తుందో గమనించండి. మీ మొత్తము శరీరానికి సామరస్యపూర్వక శక్తి ప్రవాహాన్ని అది తీసుకువస్తుంది. గుర్తించండి. ఇప్పుడు ఈ చక్రానికి సంబంధించిన మూల మంత్రము ద్వారా శక్తిని తీసుకొని ఈ చక్రాన్ని మరింత బలోపేతము చేస్తున్నారు. హం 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 హం.
హం. హం. హం. హం. హం. హం. హం. హం. హం. హం.
మూలమంత్రము ద్వారా వచ్చిన శక్తిని చక్కగా గ్రహించారు. ఇప్పుడు ధృవీకరణల శక్తి విశుద్ధ చక్రాన్ని మరింత బలోపేతము చేయటానికి అనుమతినివ్వండి. ఈ సానుకూల ధృవీకరణలను మీ మనస్సులో నిశ్శబ్దంగా ధృవీకరించుకోండి. నేను నా సత్యాన్ని ధైర్యంగా వ్యక్తపరుస్తున్నాను. నా స్వరం దివ్యమైనది. అది ప్రేమ మరియు సత్యంతో నిండి ఉంటుంది. నా మాటల ద్వారా శాంతి, ప్రేమ మరియు జ్ఞానము వ్యక్తమవుతున్నాయి. నేను వినగలను, అర్థం చేసుకోగలను మరియు స్పష్టంగా మాట్లాడగలను. నా మాటలు ఇతరులను ప్రేరేపిస్తున్నాయి మరియు స్వస్థత కలిగిస్తున్నాయి. నేను నా ఆలోచనలను స్పష్టంగా చెప్పగలను.
నా లోపల నుంచి వస్తున్న నా స్వరాన్ని స్పష్టంగా వినగలుగుతున్నాను. నా సత్యాన్ని నేను ధైర్యంగా చెప్పుతున్నాను. నా గొంతు చక్రము, నా విశుద్ధ చక్రము స్వచ్ఛంగా, సమతుల్యంగా, శక్తివంతంగా ఉంది. నేను నమ్మకముతో, ప్రేమతో మరియు కరుణతో సంభాషిస్తున్నాను. ఇప్పుడు ఈ ధృవీకరణల నుండి వచ్చే సానుకూల శక్తి మీ మొత్తము ఉనికిని నింపటానికి అనుమతినివ్వండి మిత్రులారా. ఇది మీ గొంతు చక్రం యొక్క క్రియాశీలతను మరియు సమతుల్యతను బలోపేతం చేస్తుంది. గమనించండి, నీలి కాంతి మీ గొంతు దాటి విస్తరించి మీ భుజాల క్రిందకు చేరుకోవటానికి అనుమతించండి. మీ విశుద్ధ చక్రము వద్ద ఉన్న నీలికాంతి గొంతు దాటి భుజాల కిందకు చేరుకోవటాన్ని మీరు అనుభూతి చెందుతున్నారు. అలానే మీ చుట్టూ ప్రేమగల శక్తి యొక్క ఒక గూడును అది సృష్టించడాన్ని మీరు గుర్తించండి. అది మీ చేతుల్లోకి క్రిందికి కదులుతున్నప్పుడు మీ అరచేతులు మరియు వ్రేళ్లను చేరుకొని ప్రశాంతతను కలిగిస్తుంది. గమనించండి. ఈ నీలిరంగు కాంతి మీ ఛాతీ మరియు బొడ్డులోనికి మరింత విస్తరించడానికి అనుమతినివ్వండి. ఆ విస్తరణలో భాగంగా మీలో ఏవైనా నిల్వ చేయబడిన బిగుతు లేదా దృఢత్వ భావాలను విడుదల చేయటాన్ని గుర్తించండి. మీరు దీనిని గమనిస్తున్నప్పుడు మీ హృదయ స్థానంలో ప్రశాంతత మరియు విశ్రాంతి అనుభూతిని మీరు అనుభూతి చెందవచ్చు. ఆనందంగా.
ఈ నీలి రంగు శక్తి మీ తొడలు, దూడలు, మోకాలు లోనికి కదులుతూ చివరికి మీ కాలి వ్రేళ్ల వరకు చేరుతున్నప్పుడు మీ దిగువ శరీరములోని ఆ విస్తరణను, ఆ కాంతి విస్తరణను గమనించడం కొనసాగించండి. ఈ పునరుజ్జీవన శక్తితో ప్రశాంతత మరియు సమతుల్యత వస్తుంది. ఇప్పుడు మీ మొత్తము శరీరము విస్తారమైన నీలికాంతిలో స్నానము చేయటాన్ని అనుభూతి చెందండి. ఆ శక్తి యొక్క ఐక్యతను గమనించండి. మీ శరీరములోని ప్రతి భాగాన్ని సామరస్యపూర్వకమైన మరియు సమతుల్య ప్రవాహంలో కలుపుతూ ఉండడాన్ని మీరు గుర్తిస్తున్నారు. ఇదే ప్రశాంతతతో ఉండడానికి మరికొన్ని క్షణాలు తీసుకోండి. చక్కటి సంగీతముతో నిశ్శబ్ద ధ్యానము కొనసాగిస్తున్నారు.
ఇప్పుడు ఒక దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకుంటున్నారు. నెమ్మదిగా శ్వాసని బయటికి విడిచిపెడుతున్నారు. శ్వాసని తీసుకుంటున్నప్పుడు ఒక ప్రశాంతతను మరియు నిష్కాపట్యత యొక్క భావాన్ని ఆస్వాదిస్తున్నారు. లోపలి శ్వాస. శ్వాసని విడిచిపెడుతున్నప్పుడు శరీరం అంతా విశ్రాంతి అనుభూతి. వండర్ఫుల్. ఆఖరి 10 సెకండ్లు. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు నెమ్మదిగా మీ అవగాహనను మీ భౌతిక శరీరానికి తీసుకువస్తున్నారు. ఆఖరి 5, 4, 3, 2, 1, 0. ఎప్పుడు సిద్ధంగా ఉన్నారో చక్కగా చేతుల్లోంచి చేతులు తీసి ఆ రెండు చేతులని కళ్ళ మీద పెట్టుకొని కౌంట్ ఆఫ్ 3, 2, 1, 0 నెమ్మదిగా కళ్ళు స్పృశిస్తూ ఎప్పుడు సిద్ధంగా ఉన్నారో నమస్కార ముద్రతో రెండు కళ్ళు ప్రేమగా ఆనందంగా తెరుస్తున్నారు. ప్రస్తుత క్షణానికి పూర్తిగా వచ్చేస్తున్నారు. చక్కగా దీర్ఘమైన శ్వాస తీసుకొని నెమ్మదిగా శ్వాసని విడిచిపెట్టండి. మీ గొంతు చక్రముతో అనుసంధానం అవ్వటానికి సమయం తీసుకున్నందుకు ఈ విశ్వానికి మరియు మీకు ధన్యవాదాలు తెలియజేయండి. నా తరపు నుంచి మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you, thank you.